గోదావరి జలాల గురించి మాట్లాడే నైతిక హక్కు BRSకు లేదని మంత్రి శ్రీధర్ బాబు మండిపడ్డారు. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఒక్క చుక్క నీటిని భూపాలపల్లి జిల్లాకు గత ప్రభుత్వం అందించలేదని వ్యాఖ్యానించారు. బనకచర్ల నిర్మాణంపై ఆంధ్రప్రదేశ్ వైఖరి సరికాదని, ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తి లేదని అని అన్నారు. ముఖ్యమంత్రి, నీటిపారుదల శాఖ మంత్రి 3 నెలల క్రితమే కేంద్రంతో ఈ అంశంపై మాట్లాడారని గుర్తు చేశారు. గోదావరి జలాల అంశంలో తెలంగాణ రైతుల ప్రయోజనాలే తమకు ముఖ్యమని స్పష్టం చేశారు. బనకచర్ల విషయంలో తాము గట్టిగా పోరాటం చేస్తుంటే బీఆర్ఎస్ బీజేపీతో కలిసి పోయిందని ఆక్షేపించారు.
నది జలాలకు సంబంధించి గొప్పగా మాట్లాడుతా ఉన్నారే, ఈ రోజు బనకచర్లకు సంబంధించిన అంశం మాట్లాడుతా ఉన్నారే. ఆ రోజు అంత పెద్ద ప్రాజెక్ట్ కట్టినమని చెప్పుకునే పెద్దలు ఈ రోజు ఈ భూపాలపల్లి జిల్లాకు సంబంధించిన రైతాంగ సోదరులకి ఒక్క బొట్టు కూడా ఇవ్వకుండా కిందికి తీసుకెళ్లే ప్రయత్నం చేయటం జరిగిందా లేదా? ఈ రోజు గోదావరి నది జలాల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు అని మా వారికి తెలియజేస్తా ఉన్నా. పైన మహారాష్ట్ర గాని కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమకే గాని మా రైతు సోదరులకు సంబంధించిన అవసరాలు తీర్చినాకనే కిందికి ఒక బొట్టును పోనిస్తామని మనవి చేస్తా ఉన్నాం. పక్కన బీజేపీ వారు మాట్లాడటం లేదు. గోదావరి నది జలాలు, కృష్ణా నది జలాలకు సంబంధించిన వాటా విషయంలో ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాలి. మా ప్రాంత రైతాంగ సోదరులకి గోదావరి నది జలాలు పూర్తి స్థాయిలో దక్కేలా నిర్ణయం ఉండాలని ఆ ట్రిబ్యునల్ ముందర కూడా వాదనలు వినిపించడం జరిగింది. ఇది మా ప్రభుత్వ ఆలోచన, మా ప్రభుత్వ లక్ష్యం.